ఆటో స్టాప్ చూపిస్తుంది, రోలర్ రావట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ advance happy new year. Competitive ఎగ్జామ్స్లో మనకి సీక్రెట్ ఆఫ్ సక్సెస్ ఏంటో తెలుసా? ఒకసారి చెప్పండి, వీలైతే కామెంట్ చెప్పండి, సక్సెస్ సీక్రెట్ ఏంటో. సో మీరు చాలామంది ఎగ్జామ్స్ రాసి ఉంటారు, అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్. ఎప్పుడైనా ఎవరైనా ఇంకా మీరు రాయకపోతే ఎగ్జామ్స్ రాసిన వాళ్ళని మీకు ఫ్రెండ్స్ని కానీ తెలిసిన వాళ్ళని అడగండి, ఎగ్జామ్ ఎలా రాశావు అని. చాలామంది అంటే ninety percent of students will give you same answer. ఏమని ఇస్తారో తెలుసా? బాగానే రాశాము కానీ అంటారు. అంటే కానీ తర్వాత ఏం ఆన్సర్ వస్తుందో ఒకసారి గెస్ చేయండి. సో ఖచ్చితంగా వచ్చే ఆన్సర్ ఏంటంటే బాగానే రాశాము కానీ టైం సరిపోలేదు అంటారు. అంటే మనము అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ టైం సరిపోవట్లేదు అంటే మనకి టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. దాన్ని ఎప్పుడైతే మనం ఓవర్కమ్ చేయగలుగుతామో ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఎందుకంటే మీకు తెలుసు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనకి టైం ఎంత ఉంటుందో.
ఫర్ ఎగ్జాంపుల్ మనకి బ్యాంక్ ఎగ్జామ్స్ తీసుకోండి, ఎన్ని ఎంత టైం ఉంటుందో తెలుసా? హండ్రెడ్ క్వశ్చన్స్ సిక్స్టీ మినిట్స్లో కంప్లీట్ చేయాలి, జస్ట్ వన్ అవర్నే కంప్లీట్ చేయాలి. రైల్వే ఎగ్జామ్స్ తీసుకోండి, railway exams hundred questions just ninety మినిట్స్లో కంప్లీట్ చేయాలి. అంటే మనం ఒక క్వశ్చన్ అటెంప్ట్ చేయడానికి కొన్ని సెకండ్స్ కూడా ఉండట్లేదు కదా. మరి అన్ని సెకండ్స్లోనే అంత తక్కువ టైంలోనే మనం అటెంప్ట్ చేయాలంటే అంత ఈజీ కాదు. జనరల్ అవేర్నెస్ అనుకోండి, అంటే హిస్టరీయో పాలిటీయో లేదంటే కరెంట్ అఫైర్స్ అనుకోండి, మనకు తెలిసిపోతుంది. అంటే కొన్ని సెకండ్స్లోనే అంటే క్వశ్చన్ చదవగానే మనకు తెలిసిపోతుంది అంటే ఆన్సర్ వచ్చా లేదా. ఆన్సర్ వస్తే ఇమీడియట్ టిక్ చేస్తాం, ఆన్సర్ రాకపోతే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోతాం. అంటే అక్కడ టైం ఏం వేస్ట్ కాదు. టైం ఎక్కడ ప్రాబ్లం అవుతుంది అంటే మెయిన్లీ క్యాలిక్యులేషన్స్ దగ్గర ప్రాబ్లం అవుతుంది. సో ఎవరైతే ఈ క్యాలిక్యులేషన్స్ స్పీడ్గా చేయగలుగుతారో, ఎవరైతే క్యాలిక్యులేషన్స్ సెకండ్స్లో చేయగలుగుతారో, సో వాళ్ళకే మనకి ఎక్కువ మార్క్స్ స్కోర్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. మనం ఏ ఎగ్జామ్ రాయాలన్నా ఖచ్చితంగా ఈ అర్థమెటిక్ చేయాల్సిందే. అర్థమెటిక్లో మనకు వెయిటేజ్ కూడా ఎక్కువ ఉంటుంది. సో మీరు మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా నాన్ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ అయినా, సో మనము అర్థమెటిక్లో ఉండాల్సింది ఏంటంటే మనకి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటే ఏదో చేస్తాము, మ్యా నాన్ మ్యాథ్స్ ఉంటే చేయలేమని కాదు. స్పీడ్ క్యాలిక్యులేషన్ చాలా ఇంపార్టెంట్. సో మరి ఆ స్పీడ్ క్యాలిక్యులేషన్స్ మనం నేర్చుకోవాలంటే ఏ క్యాలిక్యులేషన్స్ అయినా సెకండ్స్లో చేయగలిగితే మనకి అర్థమెటిక్లో మ్యాక్సిమం స్కోర్ చేయగలుగుతాం. ఓకేనా? రైట్. సో ఈరోజు మనకి కొన్ని స్పీడ్ క్యాలిక్యులేషన్స్ అంటే సెకండ్స్లోనే చూడగానే మనము ఆన్సర్స్ ఎలా చేయొచ్చో మీకు నేను డిస్కస్ చేయబోతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ forty two into fifty six అనుకోండి. ఒకసారి వీలైతే మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. అయితే ట్రై చేయమన్నాను కదా అని పెన్ను పేపర్ యూజ్ చేయకండి. పెన్ను యూజ్ చేయకుండా ఎవరైనా దీని ఆన్సర్ చెప్పగలుగుతారా? సో అంటే ఎవరైతే ఆన్సర్ చెప్పగలుగుతారో, పెన్ చూడకుండా చెప్పగలుగుతారో వాళ్ళకి క్యాలిక్యులేషన్స్ పర్ఫెక్ట్గా ఉన్నట్టే. సో మీరు ఈ క్లాస్ విన్న తర్వాత దీని ఆన్సర్ ఎలా చెప్పగలుగుతారంటే చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, టూ సిక్స్ జా twelve, one carry ten, twenty four thirty four plus one thirty five, three carry twenty twenty three. So two three five two answer. మీరు కూడా ఇలాగే నాలాగే అంటే నాకంటే ఎక్కువ స్పీడే చెప్పగలుగుతారు ఇంకా, ఎందుకంటే నేను ప్రాక్టీస్ చేయలేదు, మీరు కొంచెం ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి మీరు నాకంటే ఎక్కువ స్పీడ్ చేయగలుగుతారు. ఏ లెవెల్లో స్పీడ్లో చెప్పగలుగుతారంటే ఇలా చూడంగానే చెప్పగలుగుతారు దీని ఆన్సర్. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, for example twenty three into forty five, any two digits అంటే ఇవేమి స్పెషల్ కేసెస్ కాదు. అంటే ఇక్కడ వన్ ఇక్కడ వన్ ఉంటేనే వస్తుంది, ఇక్కడ ఇక్కడ రెండు కలిపితే టెన్ వస్తే ఈ లాజిక్ ఉంటుందని కాదు. సో అవి స్పెషల్ కేసెస్, అవి డిఫరెంట్, అది పెద్దగా యూజ్ ఉండవు మనకి, ఎప్పుడో ఒకసారి రేర్గా యూజ్ అవుతాయి. సో వాటిని మనం పెద్దగా గుర్తుపెట్టుకోలేము, ఎందుకంటే ఆ ఎగ్జామ్లో ఆ కేసు ఏంటంటే మనకు గుర్తు రాదు కూడా కదా. సో అలా కాకుండా ఎనీ డిజిట్స్ ఏవి ఇచ్చినా సరే నీ ఇష్టం వచ్చిన నెంబర్స్ తీసుకో.
జస్ట్ సింపుల్గా వితౌట్ యూజింగ్ స్టెప్స్ డైరెక్ట్గా మీరు ఆన్సర్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఇది చూడండి, fifteen one carrying, so one zero three five. Okay, చూసారా, జస్ట్ సెకండ్స్లో, ఫ్యూ సెకండ్స్లో చేశాను. సో ఇలా మీరు కూడా చేయగలుగుతారు. సో దీనికి సంబంధించి మీకు ఒక ట్రిక్ నేను డిస్కస్ చేయబోతున్నాను. సో ఈరోజు ఏంటంటే మనకి ఈ క్లాస్లో మనకి మల్టిప్లికేషన్స్ చూడంగానే ఎలాంటి స్టెప్స్ తీసుకోకుండా ఆన్సర్ ఎలా చేయాలో చెప్తాను. ఎందుకంటే మీకు తెలుసా దీని ఇంపార్టెన్స్, మల్టిప్లికేషన్ ఇంపార్టెన్స్. మనకి మనిషికి గుండె ఎంత ఇంపార్టెంటో క్యాలిక్యులేషన్స్లో మల్టిప్లికేషన్స్ అంత ఇంపార్టెంట్. ఇది one mark question, two mark question కాదు. మొత్తం ఆల్ టాపిక్స్లో, అర్థమెటిక్లో ఆల్ టాపిక్స్లో మీరు మ్యాక్సిమం క్వశ్చన్స్లో మనకి క్వశ్చన్ చూసిన తర్వాత ఆన్సర్ చేయాలంటే ఏం చేయాలి? క్యాలిక్యులేషన్సే కదా. ఆ క్యాలిక్యులేషన్స్ ఏముంటాయి? మల్టిప్లికేషన్స్, డివిజన్స్ ఇవే ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మీరు ఎల్సిఎం చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ త్రీకి థర్టీ సెవెన్కి ఎల్సిఎం తీసుకోవాలి. ట్వంటీ త్రీకి థర్టీ సెవెన్కి ఎల్సిఎం చేయాలంటే ఏం చేయాలి? ఖచ్చితంగా ఈ twenty three into thirty seven చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు కదా, రైట్. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ thirty six D into one one two divide by four అనుకోండి. దీన్ని మనం సింప్లిఫై చేయాలి. దీన్ని సింప్లిఫై చేయాలంటే మనకి ఫోర్ ఇక్కడ లెవెన్ ఎన్ టైమ్స్ పోతుంది, టూ టైమ్స్ పోతుంది, ఫోర్ ఇంటూ టూ ఎయిట్, ఇంకా thirty two four into eight thirty two. ఇప్పుడు నువ్వేం చేయాలి? మళ్ళీ thirty six into twenty eight చేయాల్సిందే. అంటే మీరు అబ్జర్వ్ చేస్తే అది ఏ టాపిక్ అనే కానివ్వండి, ఏ క్వశ్చన్ అనే కానివ్వండి, మ్యాక్సిమం క్వశ్చన్స్లో మనకి డివిజన్స్ మల్టిప్లై చేయాల్సి వస్తుంది. Okay, so my dear friends, so ఎప్పుడైతే ఇలా మీరు సెకండ్స్లో మీరు చూడంగానే చెప్పగలుగుతారో, సో మ్యాక్సిమం క్యాలిక్యులేషన్ చాలా ఈజీగా చేయగలుగుతారు. ఓకేనా, రైట్. సో దీనికి సంబంధించింది మీకు డిస్కస్ చేసే ముందు మీకు న్యూ ఇయర్ సందర్భంగా మనకి ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో సో మీకు అన్ని కోర్సులపైన ఒక బిగ్ ఆఫర్ ఇస్తున్నారు. సో ఏ కోర్స్ అయినా తీసుకోండి ఇందులో, అంటే రైల్వే ఎగ్జామ్స్ కావచ్చు, స్టాఫ్ సెలక్షన్ కావచ్చు, constable, S I, bank exams, groups exams, ఏ కోర్స్ అయినా తీసుకోండి. అది కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ మీ క్లాస్ ఉంటాయి. సో ఇందులో మీరు ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా minimum fifteen to twenty years experience faculty ఉంటారు. ఇందులో reasoning and arithmetic part doctor V N Rao sir అంటే నేనే మీకు టీచ్ చేశాను. సో ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో లాజిక్స్, కాన్సెప్ట్స్, అలాగే అడ్వాన్స్ షార్ట్ కట్స్, అంటే మీకు అర్థమెటిక్లో కూడా స్పీడ్ క్యాలిక్యులేషన్స్, అంటే ఆల్ క్యాలిక్యులేషన్స్, ఎలాంటి క్యాలిక్యులేషన్స్ సరే సెకండ్స్లో ఎలా చేయొచ్చు కూడా నేను డిస్కస్ చేశాను. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో దీనికి సంబంధించి మనకి ఇందులో ఏ కోర్స్ అయినా సరే ఇప్పుడు three thousand, two thousand, one thousand కాదు, జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే మీకు అవైలబుల్గా ఉంది. అయితే ఇది ఈ ఆఫర్ అనేది మనకి జస్ట్ మనకి జనవరి ఫస్ట్ నైట్ వరకు మాత్రమే ఉంటుంది. జనవరి ఫస్ట్ నైట్ వరకు మాత్రమే ఉంటుంది. సో ఆ తర్వాత మళ్ళీ సేమ్ ఫీజెస్ మీకు ఉంటాయి. ఇక్కడ క్లాసెస్తో పాటు కంప్లీట్గా మీకు టెస్ట్ సిరీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు ఫ్రీగా, దానికి మళ్ళీ మీరు సపరేట్గా పే చేయాల్సిన అవసరం లేదు. అలాగే మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఖచ్చితంగా మీరు జాబ్ సాధించాలి అనే ఉద్దేశంతో just two months three months కాదు, వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇస్తున్నారు. సో ఈ ఇంత తక్కువ ఫీజుతో అంత టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ చే complete course, full course including test సిరీస్లు, అలాగే లాంగ్ టర్మ్ అంటే వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇస్తున్నారు కాబట్టి సో ఈ అవకాశం మళ్ళీ రాదు. సో ఈ కోర్స్ కావాలనుకున్న వాళ్ళు సో మీరు ప్లే స్టోర్ నుంచి RSB EDUCATION app మీరు ఒక్కసారి డౌన్లోడ్ చేసుకోండి. చూడండి, అక్కడ మీకు కనిపిస్తుంది, కంటెంట్ అంతా కనిపిస్తుంది. మీకు ఓకే అనుకుంటే తీసుకోండి. ఓకేనా? All the best. So once again చెప్తున్నాను, ఈ ఆఫర్ అనేది కేవలం జనవరి ఫస్ట్ అంటే త్రీ డేస్ టూ డేస్ మాత్రమే ఉంటుంది. జనవరి ఫస్ట్ నైట్ వరకు మాత్రమే ఉంటుంది కాబట్టి మళ్ళీ తర్వాత ఎక్స్చేంజ్ చేయడం అనేది కుదరదు. ఓకేనా? రైట్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, రిలేషన్ అందరికీ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఓకేనా? రైట్. నా ఇప్పుడు మనకి ఈ టాపిక్లోకి వస్తే ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టు మరి ఈరోజు క్లాస్లో ఏంటంటే ఈ మల్టీ క్వశ్చన్స్ మీకు వన్ బై వన్ డిస్కస్ చేస్తాను. చాలా కాన్సన్ట్రేట్గా వినండి. చాలా simple and best the best trick. అంటే ఇంతకంటే ఇంకా ట్రిక్ అనేది ఉండదు. ఓకే, మీరు ఎక్కడ వెతికినా ఏడ వెతికినా సో ఇంతకంటే బెస్ట్ ట్రిక్ ఉండదు కాబట్టి కొంచెం కాన్సన్ట్రేట్గా వినండి. సో మీరు కూడా ఈ క్యాలిక్యులేషన్ చాలా ఈజీగా చేయగలుగుతారు. ఓకేనా? రైట్. సో ఇప్పుడు వన్ బై వన్ చూద్దాం. నా సో ఇక్కడ లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి క్లియర్గా చెప్పండి, అంటే మీకు ఏమైనా డిస్టర్బెన్స్ వాయిస్ కానీ ఏమైనా డిస్టర్బెన్స్ ఉందో ఒకసారి చూడండి లైవ్లో ఉన్న వాళ్ళు. Okay, so hi hi good afternoon. Okay, right. Okay, computer basics. Okay, so add చేస్తారు. ఓకే ఓకే కాకపోతే మీకు ఏ ఎగ్జామ్లు ఉంటే అది యాడ్ చేస్తారు. అది ఒకసారి ఎగ్జామ్ కూడా మెన్షన్ చేసి మెసేజ్ చేయండి, యాడ్ చేస్తారు. ఓకేనా? Hi hi. Okay, good afternoon. Right. Yeah, యాక్చువల్గా ఏం లేదు, ఇంతకుముందు కొంచెం టెక్నికల్ ఇష్యూ వచ్చింది, అది దానికి సంబంధించి అందుకే లైవ్ మధ్యలో ప్రాబ్లం అయింది, అందుకే మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశాం. ఓకేనా? Right. Okay, right. Okay, start చేద్దామా? రైట్. సో ఇందులో ఫస్ట్ ఏంటంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, twelve into thirteen, twelve into thirteen. So దీనికి సంబంధించి మనకి డైరెక్ట్గా అంటే చూడగానే ఆన్సర్ ఎలా చేయొచ్చో చూద్దాం. ఓకే, రైట్. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ టూ ఉంది, ఇక్కడ త్రీ ఉంది యూనిట్స్ ప్లేస్లో. సో ఈ రెండు మల్టిప్లై చేయండి. టూ ఇంటూ త్రీ ఎంత? Six. Okay, that's it. Next ఏంటంటే మనకి ఈ ట్వెల్వ్కి ఇక్కడ ఉన్న యూనిట్ డిజిట్ యాడ్ చేయండి, ట్వెల్వ్కి త్రీ యాడ్ చేయండి. ట్వెల్వ్ ప్లస్ త్రీ ఎంత? ఫిఫ్టీన్. సో ఆన్సర్ ఎంత అంటే వన్ ఫిఫ్టీ సిక్స్ అంతే. ఓకేనా? రైట్. సో ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. For example fourteen into twelve.
Fourteen into twelve. Just ఏం చేస్తారంటే ఇక్కడ ఫోర్ ఉంది కదా, ఇక్కడ టూ ఉంది, రెండు మల్టిప్లై చేయండి. Four into two eight. Next ఏం చేయాలి, ఈ ఫోర్టీన్కి టూ యాడ్ చేయండి. ఫోర్టీన్ ప్లస్ టూ ఎంత? Fourteen plus two sixteen. So answer ఎంత అంటే one sixty eight. Okay right. So ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ చూద్దాం. For example fifteen into sixteen అనుకోండి. ఇప్పుడు చూడండి ఇక్కడ five into six, five into six ఎంత? థర్టీ. థర్టీ అంటే మనకి సింగిల్ డిజిట్ మాత్రమే తీసుకోవాలి. ఓకే, థర్టీలో జీరో మాత్రమే తీసుకోవాలి. ఆ త్రీ నెక్స్ట్ టైంకి యాడ్ చేసుకోవాలి. అంటే ఫిఫ్టీన్కి ప్లస్ సిక్స్ యాడ్ చేస్తాం కదా, ఫిఫ్టీన్ ప్లస్ సిక్స్ ఎంత? Twenty one. ఇప్పుడు ఆ త్రీ యాడ్ చేయండి, ట్వంటీ వన్ ప్లస్ త్రీ ఎంత? Twenty four. So answer ఎంత అంటే two forty. Okay right. So ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. For example eighteen into fourteen, eighteen into fourteen, eight into four ఎంత? Thirty two. Okay, three carry కదా, రైట్. ఇప్పుడు eighteen plus four twenty two, ఇప్పుడు ఆ త్రీ యాడ్ చేయండి, ట్వంటీ ఫైవ్. ఓకే రైట్. ఇలా మనము మల్టిప్లికేషన్స్లో డైరెక్ట్గా ఇలా ఆన్సర్ చెప్పవచ్చు. సో ఇంకా మీరేం చేస్తారంటే ప్రాక్టీస్ చేసేటప్పుడు పెన్ను యూజ్ చేయకుండా ప్రాక్టీస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, థర్టీన్ ఇంటూ ఫోర్టీన్. సో దీని ఆన్సర్ ఇప్పుడు కామెంట్లో చెప్పండి. పెన్ను యూజ్ చేయకుండా దీని ఆన్సర్ కామెంట్లో చెప్పండి. Okay right. So ఎంతమంది చెప్పగలుగుతున్నారు? జస్ట్ చూసి చెప్పాలి, ఆన్సర్ చూసి చెప్పాలి. ఇప్పుడు ఆన్సర్ రావడం ఇంపార్టెంట్ కాదు. So thirteen into fourteen answer చెప్పండి. ఆన్సర్ రావడం ఇంపార్టెంట్ కాదు, పెన్ను యూజ్ చేయకుండా డైరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి. మీరు చెప్పగలుగుతారు, చెప్పండి, ట్రై చేయండి. Okay right. So okay right, just చూసి ఆన్సర్ చెప్పాలి. త్రీ ఇంటూ ఫోర్ ఎంత? Twelve, two. Okay, one carry కదా. Thirteen plus four seventeen plus one eighteen. So answer ఎంత అంటే one eighty two. Okay, so ఇలా మనం చూడగానే ఆన్సర్ చెప్పొచ్చు. అయితే కొంచెం మీరు ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. సో ఎందుకంటే మనము చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకున్నాం, పెన్ను పేపర్ యూజ్ చేయడం అలవాటు చేసుకున్నాం కాబట్టి కొంచెం మీరు ప్రాక్టీస్ చేస్తుంటే మీకు అంటే మెమొరీ పవర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, మీ బ్రెయిన్ కూడా చాలా షార్ప్ అవుతుంది. ఓకే రైట్. సో ఇలా మనము డైరెక్ట్గా ఇలా మల్టిప్లై చేయొచ్చు. ఓకేనా రైట్. ఇది ఒక కేస్. సో ఇంతకుముందు చెప్పినట్టు ఏంటంటే ఇక్కడ కేసు ఏంటంటే ఇక్కడ ఈ కేసు చూడండి, అంటే ఏ కేసులో మనం ఇలా డైరెక్ట్ చేయొచ్చు అంటే మీకు డౌట్ రావచ్చు, సార్ మరి twenty three into forty five ఎలా చేయాలని, అది కూడా చెప్తాను డైరెక్ట్గానే. సో ఇక్కడ కేసు ఏంటంటే మనకి ఇక్కడ వన్ వన్, మనకి ఫస్ట్ డిజిట్ ఏముంది, ఇక్కడ వన్ ఉంది, ఇక్కడ వన్ ఉంది కదా. సో అలా వన్ వన్ అంటే ఫస్ట్ డిజిట్ మనకి వన్ వన్ ఉన్నప్పుడు ఇలా మనం డైరెక్ట్గా మల్టిప్లై చేయొచ్చు అనమాట. ఓకే రైట్. జనరల్గా ఏంటంటే మనకి టేబుల్స్ మనము అప్ టు టెన్ టేబుల్స్ వరకు నేర్చుకుంటాం. ఓకే, అంటే టెన్ మల్టిపుల్స్ నేర్చుకుంటాం. అలాగే టెన్, కానీ మనకి పెద్ద టేబుల్స్ అనేసరికి మనకు అవి కూడా మ్యాక్సిమం టెన్ టేబుల్స్ నేర్చుకుంటాం, అంటే టెన్ మల్టిపుల్స్ వరకు నేర్చుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ట్వెల్వ్ నైన్ జా అనుకోండి, ట్వెల్వ్ నైన్ జా ఎంత అంటే వన్ నాట్ ఎయిట్ అని చెప్తాం. అలాగే ట్వెల్వ్ ట్వెల్వ్ జా ఎంత, ట్వెల్వ్ థర్టీన్ జా ఎంత, ట్వెల్వ్ ఫార్టీన్ ఎంత అని చెప్పలేం కదా. సో అలా మనకి ట్వంటీ టేబుల్స్ ట్వంటీ మల్టిపుల్స్ అనమాట, అప్ టు ట్వంటీ మల్టిపుల్స్ వరకు జస్ట్ ఇలా సింపుల్ ఈ లాజిక్ అప్లై చేసి మీరు డైరెక్ట్గా ఆన్సర్ చేయొచ్చు. Okay right.
నెక్స్ట్ ఇంకా మరి ఏ డిజిట్స్ అయినా సరే ఎలా చేయాలి? సో ఎనీ డిజిట్స్, ఓకే, ఇది మాత్రం ఒక స్పెషల్ కేసు చెప్పాను, అప్ టు ట్వంటీ మల్టిపుల్స్ వరకు చెప్పాను. ఓకే, అక్కడ మనకి కేసు ఏముంటుందంటే ఇక్కడ ఫస్ట్ డిజిట్ ఇక్కడ వన్ ఉంటుంది, ఇక్కడ వన్ ఉంటుంది కాబట్టి సో ఇలాంటి కేసులో మనం ఎలా డైరెక్ట్గా మల్టిప్లై చేయాలని మీకు డిస్కస్ చేశాను. ఓకే రైట్. నెక్స్ట్ ఇలా కాకుండా మరి ఎనీ డిజిట్స్ ఎనీ డిజిట్స్ ఎలా మల్టిప్లై చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, twenty four into thirty one. Okay, twenty four into thirty one. So ఇక్కడ twenty four into thirty one చాలామంది ఏంటంటే twenty four into thirty one అంటే చాలామందికి తెలుసు అనుకుంటున్నాను, కానీ లాజిక్ అటు షార్ట్ కట్, కానీ ఇప్పుడు మీరు నేను డిస్కస్ చేయబోయే short cuts different. Okay right. So దీన్ని జనరల్గా ఎలా చేస్తారు అది మాకు అందరికీ తెలుసు, చిన్నప్పుడు అందరం చేశాము, అది అందరికీ తెలుసు, అది కాదు ఇక్కడ కావాల్సింది. సో ఇప్పుడు షార్ట్ కట్లో చేయండి అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే twenty four into thirty one అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ వన్ చేసి ఇలా తీసుకొని క్రాస్ మల్టిపుల్ చేసి ఇలా చేస్తున్నారు. ఓకే, సో ఇలా చేస్తే మీకు ఆన్సర్ వస్తుంది. ఇది కూడా షార్ట్ కట్ అని అన్ చాలామంది అంటుంటారు, చాలామంది స్టూడెంట్స్ కూడా నాకు కూడా చెప్తారు, సార్ ఇలా కూడా చేయొచ్చు కదా, నేను నేను ఇలాగే చేస్తాను అని. సో ఇక్కడ ఏంటంటే మనకి కాన్సెప్ట్ ఏంటంటే నువ్వు ఇక్కడ ఈ ట్వంటీ ఫోర్ ఇక్కడ రాశావు, థర్టీ వన్ ఇక్కడ రాశావు, మళ్ళీ ఇక్కడ తీసుకుంటున్నావు అంటే నువ్వు పెన్ను యూజ్ చేస్తున్నావు, స్టెప్స్ రాస్తున్నావు. ఓకే, మరి అలా స్టెప్స్ రాయడం వల్ల ఖచ్చితంగా నీకు తెలియకుండానే ఎక్కువ టైం పడుతుంది. మరి వితౌట్ స్టెప్స్ అంటే ఎలాంటి స్టెప్స్ లేకుండా దీని ఆన్సర్ ఎలా చేయాలో చాలా జాగ్రత్తగా వినండి. ఓకే రైట్. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇందులో first last digit last digit అంటే యూనిట్ డిజిట్స్ ఏవైతే ఉన్నాయో జస్ట్ మల్టిప్లై చేయండి first. So four into one, just four into one. Okay, only direct unit digits మాత్రమే మల్టిప్లై చేయండి. Four into one, four into one, four. Okay right. First step very clear కదా, last digit into last digit చేశాను. నెక్స్ట్ ఏం చేయాలంటే మనకి product of middle digits plus product of end digits, అంటే మిడిల్ డిజిట్స్ని మల్టిప్లై చేసి ఎండ్ డిజిట్స్ని మల్టిప్లై చేసి రెండు యాడ్ చేయండి. Okay right. Four into three twelve plus two into one two, twelve plus two రెండు యాడ్ చేయండి. Okay, twelve plus two into one two, twelve plus two ఎంత ఫోర్టీన్. ఓకే, వన్ క్యారీ కదా. ఇప్పుడు లాస్ట్ స్టెప్లో ఏంటంటే మనకి first digit into first digit, two into three ఎంత six plus one. Okay, carry one ఉంది కదా సెవెన్. ఓకే రైట్. ఇది చాలామందికి స్టార్టింగ్లో కొంచెం కన్ఫ్యూజ్గా అనిపించవచ్చు. ఇప్పుడు చూడండి మళ్ళీ ఒకసారి సెకండ్ టైం మళ్ళీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో వన్స్ అగైన్ చూడండి, ఫస్ట్ స్టెప్ చాలా సింపుల్గా ఉంటుంది, అండర్స్టాండ్ చేసుకొని ట్రై చేయండి. ఫస్ట్ ఏం చేయాలి, last digit into last digit, four into one four. Okay clear. Now second స్టెప్లో ఏం చేస్తున్నాం, రెండు మల్టిప్లై చేయాలి, ఫోర్ ఇంటూ త్రీ అంటే మిడిల్ డిజిట్స్ మల్టిప్లై చేయాలి ప్లస్ ఎండ్ డిజిట్ మల్టిప్లై చేసి రెండు యాడ్ చేసుకోవాలి. So twelve plus two, twelve plus two ఎంత fourteen. Okay fourteen, one carry కదా right. Two into three six plus one seven. Okay right. ఇంకొక ఎగ్జాంపుల్ చాలా క్లియర్గా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. Now fifty four into fifty four into thirty two అనుకోండి. ఓకే రైట్. ఎనీ నెంబర్స్, ఈ నెంబర్ ఆ నెంబర్ కాదు, నీ ఇష్టం వచ్చిన నెంబర్ తీసుకో. ఓకే రైట్. ఇప్పుడు చూడండి ఇంకా ఫస్ట్ స్టెప్ ఏం చేయాలి, last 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 into last, four into two eight సెకండ్ స్టెప్ ఏం చేయాలి? Product of middle digits four into three twelve plus five into two ten, twelve plus ten twenty two. Okay, twenty two కదా, మళ్ళీ టూ క్యారీ. లాస్ట్ స్టెప్లో ఏం చేయాలి? లాస్ట్ స్టెప్లో first digit into first digit, five into three fifteen plus two seventeen. Okay, so answer ఎంత అంటే seventeen twenty eight. Okay right. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. For example thirty one into fifty three fifty two అనుకోండి. Okay, one into two two, next one into five five, three into two six, six plus five eleven, one carry కదా. Now three into five fifteen plus one, fifteen plus one ఎంత? సిక్స్టీన్. చూశారా, మనకు స్టార్టింగ్లో కొంచెం అనిపించింది, తర్వాత తర్వాత కొంచెం ఈజీగా అనిపించింది. సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు సో నేను ఈ కాన్సెప్ట్ చెప్పాను కదా, ఈ కాన్సెప్ట్ కొంచెం మీరు ప్రాక్టీస్ చేస్తే స్పీడ్ ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. ఇక్కడ మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ కాన్సెప్ట్ని అండర్స్టాండ్ చేసుకొని ట్రై చేయండి. కావాలంటే మీకు ఇక్కడ స్టెప్స్ లాగా రాస్తున్నాను, జస్ట్ మీకు ఐడియా కోసం వీలైతే రాసుకోండి. ఫస్ట్ ఏం చేశాం? Four into one. Okay, second ఏం చేశాను? సో ఫోర్ ఇంటూ త్రీ చేసి four into three plus last two digits మళ్ళీ ప్రొడక్ట్ ఆఫ్ టూ డిజిట్స్ తీసుకున్నాను, two into one. Okay, last స్టెప్లో ఏం చేశాను? లాస్ట్ స్టెప్లో first digit into first digit, two into three ఎంత? Six. Okay, two into three తీసుకున్నాను. జస్ట్ ఇక్కడ ఈ స్టెప్స్ నోట్ చేసుకోండి. ఓకే, జస్ట్ ఒక ఐడియా కోసం, అవి స్టెప్స్ లాగా అనుకోకండి, మీరు ఏమీ రాయొద్దు. సో ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ కాన్సెప్ట్ని అండర్స్టాండ్ చేసుకొని ట్రై చేయండి. నిదానంగా ఒక టెన్ అట్లీస్ట్ ఒక టెన్ క్వశ్చన్స్ మీరు రాసుకోండి. ఇలా two digits into two digits, ఇక్కడ టూ డిజిట్స్ ఇక్కడ టూ డిజిట్స్ రాసుకొని నిదానంగా ట్రై చేయండి. Take your own time. Okay, first ఆ కాన్సెప్ట్ మీకు అర్థం కావాలి. తర్వాత ఏం చేస్తారు? స్పీడ్ స్పీడ్ ఇంప్రూవ్ చేసుకోవాలి. ఓకే, స్పీడ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఫస్ట్ మీకు for example forty five into twenty three అనుకోండి. ఓకే, జస్ట్ సింపుల్గా స్పీడ్ చూడండి, five into three fifteen, one carry, ten plus twelve twenty two plus one twenty three, two carry, four into two eight plus two ten. ఈ స్పీడ్ అనేది ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. Okay right. So second style ఏం చేస్తారంటే మీరు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో ఎక్కడ కూడా స్టెప్స్ రాయొద్దు, అంటే క్యారీ కూడా తీసుకోవద్దు, ఇక్కడ పక్కన కూడా ఏం రాయొద్దు. సో ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఫైవ్ ఇంటూ త్రీ ఎంత? ఫిఫ్టీన్, వన్ క్యారీ అనగానే ఇక్కడ రాసుకోలేదు. Okay, so always keep in the mind. So ఎప్పుడైతే అంటే ఇక్కడ రాసుకోవడం వల్ల ఏంటంటే మీ బ్రెయిన్కి ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోతాయి, నేను అక్కడ రాశాను నువ్వు మర్చిపో అని. సో నువ్వు అక్కడ రాయలేదనుకో మళ్ళీ నీ బ్రెయిన్కి ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోతాయి, నువ్వు అక్కడ రాయలేదు గుర్తుపెట్టుకో అని. సో స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అవుతుంది, కానీ ఈ ప్రాసెస్ వల్ల అంటే అలా గుర్తు పెట్టుకోవడం అనేది ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో నీ మెమొరీ పవర్ చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో అది ఇది మాట్లాడిన తర్వాత ఫైవ్ ఇంటూ త్రీ ఫిఫ్టీన్ అక్కడ క్యారింగ్ ఎంత ఉండాలంటే వన్ అవర్ తర్వాత అయినా అక్కడ వన్ ఉండాలని చెప్పగలుగుతాం. ఆ లెవెల్లో నీ మెమొరీ పవర్ ఇంప్రూవ్ అవుతుంది. సో నీ బ్రెయిన్ చాలా షార్ప్ అవుతుంది. ఓకే, స్టార్టింగ్లో అనిపిస్తుంది గుర్తుపెట్టుకోలేమని, కానీ నువ్వు ఎలా అంటే ప్రాక్టీస్ చేస్తే అలా నీ బ్రెయిన్ కూడా అలాగే ట్రైన్ అవుతుంది. Okay right. So first step ఏంటి, ఇలా కాన్సెప్ట్ని అర్థం చేసుకుని తర్వాత క్యారీ తీసుకోవద్దు. Okay right. తర్వాత సెకండ్ ఏంటంటే మనకి ఈ సెకండ్ స్టెప్ చూసారా, సెకండ్ స్టెప్ ఏం చేస్తారంటే మనకి ఏం చేస్తున్నాము, first step last step very క్లియర్గా ఉన్నాయి. ఫస్ట్ స్టెప్లో ఏం చేస్తున్నాము, last digit into last digit. Last స్టెప్లో ఏం చేస్తున్నాము, first digit into first digit. Very clear కదా, ఫస్ట్ స్టెప్లో లాస్ట్ లాస్ట్, లాస్ట్ స్టెప్లో ఫస్ట్ ఫస్ట్. నెక్స్ట్ సెకండ్ స్టెప్లో వచ్చేసరికి మీరు జాగ్రత్తగా వినండి ఇక్కడ. So product of middle digits plus product of end digits తీసుకుంటున్నాను. అంటే మీరు ఇక్కడ ఫస్ట్ కొంచెం ప్రాక్టీస్ ఎంత చేయండి, ఇలా five into two ten plus four into three twelve, ten plus twelve twenty two అని. బట్ కొంచెం ప్రాక్టీస్ చేసిన తర్వాత అంటే ఒక ఫిఫ్టీ హండ్రెడ్ మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే నెక్స్ట్ స్టేజ్లో స్పీడ్ ఇంప్రూవ్ చేసుకోవాలి. స్పీడ్ ఎలా ఇంప్రూవ్ చేసుకుంటారంటే డైరెక్ట్గా don't say five into two ten plus four into three twelve ten plus two అని చెప్పొద్దు. ఎలా చెప్పాలి, అట్ ఏ టైం చూడాలి. ఇలా చూడంగానే టెన్ అని చెప్పాలి ఇది. ఓకే టెన్, ఇది చూడంగానే ట్వంటీ టూ, అంటే ట్వెల్వ్ ఆటోమేటిక్గా యాడ్ అవుతుండాలన్నమాట ప్రాక్టీస్ చేసేటప్పుడు. టెన్, ఆ ట్వెల్వ్ని ఆటోమేటిక్గా టెన్ యాడ్ చేయండి. ఓకే, అప్పుడు టోటల్ ఆటోమేటిక్గా ట్వంటీ టూ వస్తుంది. ఇక్కడ క్యారీ వన్ కాబట్టి ట్వంటీ త్రీ, త్రీ ఇక్కడ తీసుకుంటే మళ్ళీ carry two, keep in the mind. Four into two eight plus two ten. ఈ స్పీడ్ అనేది ఇంపార్టెంట్, జస్ట్ ఆన్సర్ అవ్వడం ఇంపార్టెంట్ కాదు. Okay right. So for example చూడండి, ఫస్ట్ స్టెప్ వెరీ క్లియర్గా ఉంది, one into two two. Second step ఏంటి, just say five eleven. Okay, total at a time రావాలి. Five three into two six కదా, ఫైవ్ ప్లస్ సిక్స్ ఎంత, లెవెన్. ఇలా ఇది చూడండి ట్వెల్వ్ ట్వెల్వ్, ఇంకా మళ్ళీ ఫోర్ ఇంటూ త్రీ అనొద్దు, twelve twenty two, twelve twelve fourteen, అంటే ఈ టూ ఆటోమేటిక్గా యాడ్ అయిపోతుండాలి. అది ఒక ఫిఫ్టీ హండ్రెడ్ చేసిన తర్వాత అలా ప్రాక్టీస్ చేయండి. సో ఎప్పుడైతే అలా ప్రాక్టీస్ చేస్తారో ఇంకా మీరు అంటే ఈ హండ్రెడ్ తర్వాత ఆ స్పీడ్ని మెయింటైన్ చేయండి, ఆ స్పీడ్ మీద ఫోకస్ చేయండి. స్పీడ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఇది టెన్ సెకండ్స్లో చేయగలుగుతున్నావు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ప్రాక్టీస్ చేసిన తర్వాత. సో ఆపకు, ఎందుకంటే మళ్ళీ నిన్ను నువ్వు క్వశ్చన్ వేసుకో, నేను ఎయిట్ సెకండ్స్లో ఎందుకు చేయలేను, ఎయిట్ సెకండ్లు చేస్తున్నావు అనుకో, నేను సిక్స్ సెకండ్స్లో ఎందుకు చేయలేను, అలా మ్యాక్సిమం స్పీడ్ మెయింటైన్ చేస్తూ ప్రాక్టీస్ చేయి. ఓకే, సో అయితే దీనికి సంబంధించి అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ అయినా ప్రాక్టీస్ చేయాలి. అదేంటి సార్ ఫైవ్ హండ్రెడ్ చేయాలా అని అనుకోకండి. సో ఫైవ్ హండ్రెడ్ అంటే ఎంత, మనకి ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో కంప్లీట్ చేయగలుగుతారు. సో ఒక దీన్ని ఎంత టైంలో చేయగలుగుతారు, మ్యాక్సిమం అంటే ఒక సిక్స్ సెకండ్స్ టెన్ సెకండ్స్లో చేయగలుగుతారు. సో వన్ అవర్కి ఎన్ని సెకండ్స్ ఉంటాయి, three thousand six hundred seconds ఉంటాయి. అంటే జస్ట్ ఒక వన్ అవర్లో మీరు మ్యాక్సిమం ట్రై చేయగలుగుతారు. అయితే ఒక్కసారి మీరు ట్రై చేశారనుకోండి, ఇంకా నేను ఇంతకుముందు చెప్పాను కదా స్టార్టింగ్లో దాని ఇంపార్టెన్స్ అనేది ఇంకా జీవితాంతం మనకు అంటే ఎలాంటి క్యాలిక్యులేషన్ ఎలాంటి మల్టిప్లికేషన్ జస్ట్ సెకండ్స్లో మీరు చూసి ఆన్సర్ చెప్పగలుగుతారు. Okay, so my dear friends, main ఏంటంటే ఇక్కడ ప్రాక్టీస్. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత అడ్వాంటేజ్ ఇక్కడ. సో క్యాలిక్యులేషన్స్ అంటేనే ప్రాక్టీస్. సో ప్రాక్టీస్ చేయకుండా స్పీడ్ ఇంప్రూవ్ కాదు. సో ఇప్పుడు నేను చెప్పే ఈ ట్రిక్ అయితే ఉందో, అంటే చాలామంది ఇంతకుముందు చెప్పినట్టు ఇలా చేయొచ్చు, అలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు అంటున్నారు కదా. నువ్వు ఎలా చేసినా పెన్ను యూజ్ చేస్తున్నావు, అది మైండ్లో పెట్టుకో. అక్కడ నువ్వు ఏదైనా చెయ్యి, పెన్ను యూజ్ చేయకుండా ఇప్పుడు నేను చెప్పినట్టు డైరెక్ట్గా ఇలా ఆన్సర్ రావాలి. ఓకే, ఓన్లీ ఆన్సర్ మాత్రమే కనిపించాలి, అది ఏ మెథడైనా కానీ. సో నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది is the the best method, అంటే ఎంతకంటే బెస్ట్ మెథడ్ లేదు. సో ఎందుకంటే డైరెక్ట్ ఆన్సర్ నువ్వు కొంచెం ప్రాక్టీస్ చేయగలిగితే, నేను ఇప్పుడు ఇంతకుముందు స్టార్టింగ్లో చెప్పాను కదా, సో దా ఇలా ఆన్సర్ ఇలా చూడంగానే ఎలా చెప్తావో నువ్వు కూడా అంతకంటే ఎక్కువ స్పీడ్లో చేయగలుగుతావు, ఎందుకంటే నీకు ప్రాక్టీస్ చేస్తావు కాబట్టి. ఓకేనా, right. So my dear friends, ఇంకా ఇక్కడ నుంచి మీకు రెగ్యులర్గా లైవ్ క్లాసెస్ కూడా ఉంటాయి. సో ఎవ్రీ వీక్ మీకు once or twice live class మీకు కండక్ట్ చేస్తాం. సో అలాగే మీకు ఏమైనా టాపిక్స్ కావాలనుకుంటే కామెంట్లో చెప్పండి, సో ఆ టాపిక్ మీద ఫోకస్ చేద్దాం. ఓకేనా. సో ఇప్పటివరకు ఏంటంటే జస్ట్ ఇది ప్రాక్టీస్ చేయండి, ఈరోజు వరకు మ్యాక్సిమం ప్రాక్టీస్ చేయండి. సో దీనికి సంబంధించిన మనకి షీట్ కూడా, అంటే మీకు పీడిఎఫ్స్ కూడా వీలైతే డిస్క్రిప్షన్లో పెడతాం. అంటే ఇప్పుడు లైవ్ క్లాస్ కదా, సో ఒక వన్ టూ డేస్లో మీకు డిస్క్రిప్షన్ పెట్టడానికి నేను ట్రై చేస్తాను. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకో.